హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది, ఆ వివరాలు తెలుసుకుందాము. ఏపీకి భారీ తుఫాను ముప్పు అయితే పొంచి ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయి, అలాగే ఎప్పటి నుంచి తుఫాను ముప్పు పొంచి ఉందని కంప్లీట్ వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ నెల ఇరవై రెండో తేదీన నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని భారత వాతావరణ శాఖ అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. ఇరవై నాలుగవ తేదీ కల్లా అది ఈశాన్య దిశగా పయనించి మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతుందని అయితే చెప్తున్నారు. అలాగే ఈ నెల ఇరవై నాలుగో తేదీ తర్వాత అది ఇంకా బలపడి తుఫానుగా మారి ఒడిశా తీరం వైపు రావడానికి అయితే అవకాశం ఉందని, ఈ తుఫాను అంశంపై ఈ నెల ఇరవై రెండవ తేదీన తర్వాత మరింత అయితే స్పష్టత రానుంది అంటున్నారు. అంటే అది ఎక్కడ ఏర్పడుతుంది, ఏ తీరం వైపుకి రానుంది అనేది అయితే కంప్లీట్ డీటెయిల్స్ ఇరవై రెండో తారీఖు తేదీ తర్వాత అయితే క్లియర్గా తెలుస్తుందని చెప్తున్నారు. ఇక ప్రస్తుతం తమిళనాడు ప్రాంతంలో ఆవర్తనం, అలాగే మహారాష్ట్ర నుంచి తమిళనాడు వరకు కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో దక్షిణ భారతదేశంలోని ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై మూడో తేదీ వరకు కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురవనున్నాయని చెప్తున్నారు. ఈ ద్రోణి ప్రభావంతో ఏపీలో రాబోయే ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే కురవనున్నాయి. ముఖ్యంగా చూస్తే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాతో పాటు కృష్ణా, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వానలు అయితే కురుస్తాయి. మిగిలిన కొన్ని చోట్ల అయితే మిగిలిన కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా వేస్తాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఋతుపవనాలు కూడా అత్యంత దగ్గరికి అయితే వచ్చేసాయి. అండమాన్ నికోబార్ తీరాలను తాకిన ఋతుపవనాలు అని అయితే చెప్తున్నారు. పుదుచ్చేరి, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఏపీ, తెలంగాణ, యానాం తదితర ప్రాంతాల్లో రాబోయే వారం రోజుల పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన బలమైన గాలులు అయితే వేస్తాయి. నిన్నటి రోజున కూడా పిడుగులు పడి తిరుపతిలో ఇద్దరు చనిపోయారు. అదేవిధంగా హైదరాబాద్ ప్రాంతంలో కూడా పిడుగులు పడి ఇద్దరు మరణించడం జరిగింది. సో ఖచ్చితంగా మెరుపులు పిడుగులు పడుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక నైరుతి ఋతుపవనాలు ఆదివారం అండమాన్ నికోబార్ తీవ దీవులను అయితే తాకాయి. ఈ నెల ముప్పై ఒకటో నాటికి కేరళ తీరాన్ని అయితే తాకనున్నాయి. ఇక వచ్చే నెల ఐదో తేదీన రాయలసీమ మీదుగా ఏపీలోకి ప్రవేశించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. సో ఇది పరిస్థితి. రానున్న ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ముఖ్యంగా మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులు ఉన్నప్పుడు అయితే బయటికి రావద్దని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.